ధన్రాత్ మెట్రో స్టేషన్ పూర్తిగా ఖాళీగా ఉంటుంది. 11:03 వచ్చే మెట్రో ఈరోజు రాత్రి వచ్చే ఆఖరి మెట్రో. ఆ నిర్మానుష్యమైన మెట్రో స్టేషన్కి ఒక అమ్మాయి వస్తుంది. తన పేరు కుసుమ్. కుసుమ్ చేతిలో పర్స్ తగిలించుకొని ఎల్లో లైన్కి వచ్చి నిలబడుతుంది. ఆఖరి మెట్రో కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. కుసుమ్ కళ్లల్లో కన్నీళ్లుంటాయి. తనకేదో జరగరానిది జరిగిందన్నట్టు. అమ్మా, అమ్మా. మెట్రో వస్తుంది. కుసుమ్ మెట్రోలోకి వెళ్తుంది. సీట్లో కూర్చుని నెమ్మదిగా ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఏమంటుందంటే, ఎందుకు నాకే ఎందుకిలా? తను తన కన్నీళ్లను తుడుచుకుంటుంది. పర్స్లో నుంచి ఒక నెయిల్ కట్టర్ తీస్తుంది. నెయిల్ కట్టర్లో ఒక చిన్న కట్టర్ కూడా కలిసి ఉంటుంది. ఆ కట్టర్ని తన చేతి మీద పెట్టుకుంటుంది. ఎప్పుడైతే తను కళ్ళు మూసుకుంటుందో, కట్టర్తో తన చేయిని కట్ చేసుకోబోయే ముందు అంతలో అక్కడికి ఒక ఐ ప్యాచ్ పెట్టుకున్న వ్యక్తి ఆ మెట్రో స్టేషన్కి వస్తాడు. అతను ఆమెతో,
నీ ప్రాణం తీసుకుంటున్నావా? అది ఎవరో చేసిన తప్పుకి? నేను దారిని పోయే ఒక వ్యక్తిని అంతే. నువ్వు ప్రాణం తీసుకోవాలనుకుంటే అప్పుడు నేను నీకు సాయం చేస్తాను.
కుసుమ్ కూర్చున్న చోటి నుంచి లేచి నిలబడుతుంది. I patch అతను కుసుమ్ దగ్గరికి వెళ్లి తన చేతిని ముందుకు చాచుతాడు. ఇలా అంటాడు.
పగ తీర్చుకోవడంలో తప్పులేదు. నీ విషయంలో తప్పు చేసిన వాళ్ళు మళ్ళీ అటువంటి తప్పు చేయకూడదు అనుకుంటే వాళ్ళని అడ్డుకోవాలి. ఈ విషయంలో నేను నీకు సాయం చేస్తాను.
కుసుమ్ ఆ వ్యక్తి మాటలు వింటుంది. ఆమె వణికిపోతూ అతని చేతిలో చెయ్యి పెడుతుంది. ఎప్పుడైతే అతని చేయి పట్టుకుంటుందో అప్పుడు కుసుమ్ నిప్పుల్లో కాలిపోతుంది. మెట్రో పట్టాలు తప్పి ఆకాశంలో ఎగురుతుంది. మెట్రో నిప్పులతో మండుతూ ఉంటుంది. ఇప్పుడొక మామూలు మెట్రో the burning మెట్రోగా మారుతుంది. నేను కుసుమ్. ఇది నా కథ. దీని గురించి నేనే వివరిస్తాను. సుమారు 2 వారాల క్రితం నేను ఈ ఫామ్లో జాయిన్ అయ్యాను as a customer service analyst. మొదట్లో చాలా అద్భుతంగా ఉండేది. నేను కూడా ఈ జాబ్ విషయంలో సంతోషంగా ఉన్నాను. ఆ తర్వాత నాకు ముగ్గురు మనుషుల గ్యాంగ్ కనిపించింది. సుష్మా, అర్నవ్ ఇంకా ఆజాద్. ఒకరోజు వాళ్ళు ముగ్గురూ కూడా నా దగ్గరికి వచ్చారు. సుష్మా ఇలా అనింది.
కొత్తగా జాయిన్ అయ్యావు కదా, మేం ముగ్గురం ఇక్కడ గత 3 ఏళ్లుగా పనిచేస్తున్నాం.
అంటే దీని అర్థం మేము నీకేమవుతాం?
ఏమవుతారు?
అంటే దీని అర్థం మేము మీకు సీనియర్లు అవుతాము.
ఆజాద్ ఆ మాట చెప్పి నా డెస్క్ మీద బోలెడన్ని ఫైల్స్ పెట్టాడు. ముగ్గురు తమ పనిని నాకప్పగించి ఎంజాయ్ చేయటం మొదలు పెడతారు. యాజ్ అ న్యూ జాయినర్ నేను సర్వైవ్ అవ్వాలి. అందుకని నా పని పూర్తయ్యాక వాళ్ల పని కూడా చేసేదాన్ని. ఇలా చాలా రోజుల వరకు నడిచింది. ప్రతిరోజు ఒక కొత్త ఫైల్, ఒకసారి కొత్త డేటా, ఒక్కోసారి వాళ్ల పని వల్ల నాకు లంచ్ కూడా అయ్యేది కాదు. కానీ ఒక మంచి ఎంప్లాయీ, ఒక మంచి మనిషి అయిన కారణంగా నేను ఆబ్వియస్లీ మ్యామ్, అది ఆజాద్, సుష్మా ఇంకా అర్నవ్ వాళ్ళు తమ పనిని నాకు అప్పగిస్తున్నారు. చాలా రోజులుగా నాకు ఇంటికి వెళ్ళడానికి కూడా లేట్ అవుతోంది. ముందే ఎందుకు చెప్పలేదు నువ్వు? అది మ్యామ్. సరే నువ్వెళ్ళు, నేను చూసుకుంటాను. మేనేజర్కంతా చెప్పిన తర్వాత నాకు అంతా సర్దుకుంటుందనిపించింది. కానీ ఆ రోజు రాత్రి 9 గంటలకు షిఫ్ట్ పూర్తయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళడానికి లేచాను. అప్పుడే వాళ్ళు ముగ్గురు నా దగ్గరకొచ్చి నాతో ఇలా అన్నారు.
కుసుమ్, I'm sorry. నేను నీతో అలా ప్రవర్తించి ఉండాల్సింది కాదు.
I'm also sorry Kusum.
I'm also sorry. ఇప్పుడు అందరూ సారీ చెప్పేశారు కాబట్టి so why don't we become friends?
ఖచ్చితంగా ఏదో తేడా ఉంది అని అనిపించింది. బట్ it's okay, but జాగ్రత్త. ఇలా ఇక మీదట మీరు ఎవరికీ చేయకండి. మేమిక మీదట అలా చెయ్యకూడదు కాబట్టి ఒక ప్లాన్ వేశాము. ఇవాళ మేం బయటికి వెళ్తున్నాం డిన్నర్కి. కాసేపాగి నువ్వు మాతో పాటే రావచ్చుగా. మంచి హోటల్ చూసుకుని భోజనం చేద్దాము. లేదు లేదు, చాలా లేట్ అయింది.
లేదు, మాకోసం నువ్వు ఈ పని చేయాల్సిందే. అవును, మాకు మనసులో కొంచెం గిల్ట్ ఉంది, అది పోతుంది.
ఆ మాటకి నేను ఆలోచించకుండా ఓకే చెప్పేశాను. అందరూ ఇంటికి వెళ్లారు. నేను వాళ్ల ముగ్గురు కోసం వెయిట్ చేశాను. ఆఫీస్లో చాలా లైట్స్ ఆఫ్ అయిపోయాయి కూడా, మా ఆఫీస్ రూమ్ తప్ప. ఎందుకనో తెలీదు, ఆ రోజు నాకు మనసు చెప్తూనే ఉంది లేచి ఇంటికి వెళ్ళు అని. కాని నేను మొహమాటానికి గురయ్యాను. తర్వాతేముంది, వాళ్ళు ముగ్గురు నా దగ్గరకొచ్చారు. ఇంకా మేనేజర్కి పేరు చెప్పావు కదా నువ్వు? అవును.
నీకసలు ఎంత ధైర్యం మా గురించి కంప్లైంట్ ఇవ్వడానికి? ఇప్పుడు నీకు బుద్ధి చెప్తాం.
ఆ రోజు రాత్రిని నేనెప్పటికీ మర్చిపోలేను. చాలాసార్లు దెబ్బలు తిన్నాను నేను. నా సెల్ఫ్ రెస్పెక్ట్ అయితే మధ్యలోనే పోయింది. ఆ తర్వాతేముంది, మెట్రోకి వెళ్లేటప్పుడు నాకు ఆ ప్యాచీ అంకుల్ కనిపించారు. ఇకిప్పుడు మరుసటి రోజు మొత్తం నగరమంతా తెలిసిపోయింది, ఏదో మెట్రో రాత్రికి రాత్రే పటాల మీద నుంచి మాయమయ్యింది అని. నిన్న రాత్రి మెట్రో స్టేషన్ నుంచి మెట్రో మాయమైపోయిందనే కబురు వినిపించింది. సీసీటీవీ కెమెరా ప్రకారం అది ధన్రాత్ మెట్రో స్టేషన్కి వచ్చి ఆఖరి మెట్రో. ధన్రాత్ స్టేషన్ నుంచి మెట్రో బయలుదేరింది, కానీ అది దాని నెక్స్ట్ స్టేషన్ గుల్బాగ్కి చేరుకోలేదు.
మెట్రో మాయమైపోయిందా? ఈ మాటలన్నీ ఒట్టి రూమర్స్ అంతే. నేను విషయానికి వస్తాను. ఇవాళ కుసుమ్ రాలేదు. నిన్న కాస్త ఎక్కువ చేసుకోలేదు కదా నేను.
లేదు లేదు, చిల్లవు. తనున్న పరిస్థితికి ఆ మాత్రం దెబ్బలైతే తినాల్సిందే. <laughs> ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు, ఎలాంటి చింత పశ్చాత్తాపం లేకుండా. రోజు గడుస్తుంది, రాత్రవుతుంది. ముగ్గురు ఆఫీస్ నుంచి బయలుదేరతారు తమ ఇంటికి వెళ్లడానికి. ఆజాద్తో పాటు సుష్మా బైక్ మీద, అర్నవ్ తన కార్లో కూర్చుని ఇంటికి బయలుదేరతారు. ఆజాద్ ఇంకా సుష్మా ఒక చీకటి దారిలో వెళ్తూ ఉంటారు. ఇవాళ ఆకాశం చాలా క్లియర్గా ఉంది, కానీ మబ్బుల్లో చందమామ దాక్కుంది. స్ట్రేంజ్, నిన్న కూడా ఫుల్ మూన్, ఇవాళ ఫుల్ మూన్. తను ఆకాశం వైపు చూసేటప్పుడు తనకి ఏదో విచిత్రంగా ఆకాశంలో కనిపిస్తుంది. అదేంటది? ఆజాద్ కూడా బండి నడుపుతూ పైకి చూస్తాడు.
అదేదో ఫైర్ బాల్లా ఉంది. ఒక్క నిమిషం, అది మన వైపే వస్తుంది.
అది బర్నింగ్ మెట్రో. అది మంటల్లో కాలుతూ ఆజాద్ ఇంకా సుష్మా వైపే వస్తూ ఉంటుంది. ఆ నడుస్తున్న మెట్రో మీద కుసుమ్ కూర్చుని ఉంటుంది. కుసుమ్ కూడా ఆ మంటల్లోనే ఉంది. కాని ఆ మంటలు తనని కాల్చడం లేదు. నిజానికి తనకి శక్తినిస్తాయి. <laughs>
దాని నుండి మనం ఎక్కడికి తప్పించుకుంటాం? అది చాలా వేగంగా మన వైపే వస్తుంది.
The burning metro వాళ్ల శరీరాన్ని ఢీకొట్టి వెళ్ళిపోతుంది. వాళ్ల శరీరం పూర్తిగా కాలిపోతుంది. ఆ తర్వాత మెట్రో తన మరో వేట కోసం ఆకాశంలో ఎగురుతూ వెళ్తుంది. <laughs> అర్నవ్ తన కార్లో ఇంటికి వెళ్తూ ఉంటాడు.
ఈ రాత్రి వేళ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఎప్పుడైతే అర్నవ్ ఆ మాట అంటాడో అంతలోనే కార్ బ్యాలెన్స్ తప్పుతుంది. దానివల్ల తన కార్ ఒక చెట్టుకి గుద్దుకుంటుంది. ఎప్పుడైతే తను తలను పైకెత్తుతాడో అప్పుడు తను చూసేసరికి ఒక ఆడమనిషి నిప్పులతో తన దగ్గరికే వస్తూ ఉంటుంది.
లేదు లేదు లేదు.
కుసుమ్ తన చేతిని పైకెత్తుతుంది. అప్పుడు the burning metro దాని వెనుకే మంటల్లో కాలుతూ అక్కడికొచ్చి ఆగుతుంది. కుసుమ్ అర్నవ్ దగ్గరికి వెళ్తుంది. తనతో ఇలా అంటుంది, మెట్రోలో వెళ్తావా?
వద్దు వద్దు, ప్లీజ్ ప్లీజ్ వద్దు, I'm sorry, వద్దు.
కుసుమ్ తనని మెట్రో లోపలికి విసిరేస్తుంది. ఆ తర్వాత మెట్రో తలుపులు మూసుకుపోతాయి. మెట్రో నుంచి అరుపులు వినిపిస్తాయి. యాత్రికులు గమనించాలి, ఇది మన ఆఖరి పగ. ఇంతటితో మన పగ పూర్తవుతుంది. అర్నవ్ మెట్రో లోపల కాలి బూడిదైపోతాడు. ఆ మెట్రో ఆకాశంలోకి ఎగిరిపోతుంది. చందమామ ముందు నుంచి కుసుమ్ ఇంకా the burning metro మాయమైపోతాయి.